రైతు వ్యతిరేక కాంగ్రెస్ పాలనను నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు వినూత్న నిరసన చొప్పదండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ఆధ్వర్యంలో కొత్తపల్లిలోని ఎస్ఆర్ఎస్పీ కాలువ నీరు లేక ఎండిపోవడంతో క్రికెట్ ఆడుతూ ప్రభుత్వ పాలనను ఎద్దేవా చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎత్తిపోతల పథకం ద్వారా దిగువనున్నటువంటి జలాలను ఎగువకు మళ్లించి ఎస్ఆర్ఎస్పీ వరద కాలువ ద్వారా లోయర్ మానేరు డ్యాం, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ తదితర జిల్లాలకు నీరందించాలని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్లు ఇచ్చే ఉండే విధంగా అవకాశం ఉన్నా కూడా పంపులను ఆన్ చేయకుండా వృధాగా దిగువకు విడుదల చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సాగు త్రాగునీటికి ఇబ్బందికి గురి చేస్తున్నారని మండిపడ్డారు. నాలుగు రోజుల్లోగా నీటిని విడుదల చేసి రైతులకు అందించకపోతే భారీ ఎత్తున రైతులతో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, మాజీ జెడ్పీటీసీలు, సర్పంచులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.